చర్ల మండలం మామిడిగూడెం గిరిజన ఆదివాసులు సాగు చేసుకుంటున్న భూమిలోకి వచ్చిన గత ఇరవై రోజుల క్రితం ఫారెస్ట్ అధికారులు సమాచారం లేకుండా దౌర్జన్యం ఏడుగురి మహిళలను జీబులో ఎక్కించుకుని బెదిరించి వారిపైన అక్రమ కేసులు పెట్టి జైలు నిర్బంధానికి గురి చేశారు. తక్షణమే వారిని బయటకు విడుదల చేయాలని, పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని డివిజన్ కార్యదర్శి కామ్రేడ్ ముసలి సతీష్ ఐటీడీఏ ముందు ధర్నా చేపట్టారు.
మామిడిగూడెం గిరిజనులు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి అరవై రెండు అరవై ఐదు సర్వే నెంబర్ గల భూమిని సాగు చేసుకొని జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. ఈ భూమిని గుంజుకోవాలని చెప్పి ఫారెస్ట్ అధికారులు నానా విధాలుగా ఇవాళ ఏడుగురు మహిళల పైన, మామిడిగూడెం గ్రామస్తులు ఏడుగురు మహిళల పైన అక్రమ కేసులు పెట్టి ఇవాళ ఇరవై రోజులు అవుతా ఉన్నది వాళ్ళని జైలుకు పంపించి. కాబట్టి తక్షణమే పీఓ గారు ఆలోచించాలని చెప్పి ఇప్పటికీ కాళ్ళు అరిగేలాగా తిరుగుతా ఉన్నా కూడా పీఓ గారు మాకు ఎటువంటి సమాచారం లేకుండా కూడా రాని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా అరెస్టు చేసిన ఏడుగురు మహిళల్ని విడుదల చేపించాలని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల ఆదివాసీలందరినీ ఐక్యం చేసుకొని ఇక్కడ ప్రజా ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి ఈ ఐటీడీఏ గడ్డ మీద భద్రాచలం నుంచి హెచ్చరించడం అనేది జరుగుతూ ఉంది.
ఓకేనా?